వాళ్ళు అంతకుముందు తీసుకున్న గేదెలు ఎన్ని లీటర్లు వచ్చినాయి మనకు పాలు?
వాళ్ళు 5-5 చెప్పారు, 5-5 వచ్చినాయి సార్.
5-5 వచ్చినాయి.
5-5.
ఏం రేటుకు తీసుకున్నారన్న?
ఒకటి 80కి తీసుకున్నాం, రెండు.
ఒకటి 80కి రెండు, 2 సంవత్సరాలు అవుతుంది.
అంటే 2 సంవత్సరాలు అవుతుంది.
90,000 90,000 దాకా పడింది.
90.
ఇప్పుడైతే 1,10,000 అయితే చెప్తున్నారు.
1,10,000 చెప్పి
ఇది ఎన్ని లీటర్ల పాలు ఉందని చెప్పినారు ఇప్పుడు మనకి
4 చెప్పారు కానీ అయితే 4
పూటకైతే? ఇప్పుడు రెడీగా ఉన్నదైతే 4. ఎన్ని రోజులు అవుతుందని చెప్పినారు వచ్చి?
ఇప్పుడేనంట, ఇంకా ఇప్పుడే వచ్చిందంట.
ఇప్పుడే వచ్చింది. ఇప్పుడు ఎన్ని లీటర్లు ఫైనల్? ఎన్ని లీటర్లు?
3 రూపాయలు 5 లీటర్ ఇస్తా అంటే 3 రూపాయలు అంట.
6 లీటర్లు అని చెప్పినారా ఇప్పుడు?
ఇంకా అది మొత్తము క్లియర్ కాలే.
జున్ను పాలు.
జున్ను పాలు ఉన్నాయి, క్లియర్ కాలే అంట.
ఓకే, చూసుకోవచ్చు. జున్ను పాల మీద ఉంది గేదె అయితే. మన అన్న వాళ్ళకైతే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పాలు అయితే చెప్పినారు 6 లీటర్లు అయితే. Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూసిన వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే మనం రాయల్ డైరీ ఫామ్లో ఉన్నామండి, శంషాబాద్లో. ఒకసారి అయితే ఇక్కడైతే లోడ్ అయితే దిగినాయి, 4 లోడ్లు 5 లోడ్ల వరకు అయితే దిగినాయి. ఒకసారి అయితే డీటెయిల్గా అయితే అన్నగారిని అయితే కనుక్కుందాం ఎట్లా అయిందనేది. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న, నా పేరు దినేష్ అన్న.
దినేష్. ఒకసారి మన డైరీ ఫేమ్ నేము, ఒకసారి అడ్రస్, అది డీటెయిల్స్ ఒకసారి చెప్పండి అన్న.
మన డైరీ వచ్చేసి రాయల్ డైరీ ఫార్మ్, శంషాబాద్.
ఓకే
మన పాత పోలీస్ స్టేషన్ నుంచి స్ట్రేట్ రావాలి.
ఓకే
మీకు అంత ఇబ్బంది ఉంటే లొకేషన్ కూడా పెడతాను.
ఓకే, చూసుకోవచ్చు. మనమైతే ఇప్పుడైతే రాయల్ డైరీ ఫామ్లో ఉన్నాం. ఇప్పుడైతే జాఫ్రాబాద్ లోడ్ దిగింది. ఒకసారి అయితే జాఫ్రాబాద్ డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు గేదె అయితే క్వాలిటీ అయితే ఎలా ఉందో ఎట్లా అయింది అనేది చూడండి. అడ్ర క్వాలిటీ కానీ గేదె కానీ లెంత్ కానీ బాగుంది క్వాలిటీ అయితే. ఇది ఎన్నో అయితే గేదెనా?
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న.
థర్డ్ లాక్టేషన్, థర్డ్ లాక్టేషన్లో ఉంది. ఇప్పుడు డెలివరీ అయిందా అన్నది?
అయ్యింది కదా,
ఏనింది? ఎన్ని రోజులు అవుతుంది ఈని?
వారం అవుతుంది.
వారం రోజులు అవుతుంది. చూసుకోవచ్చు. ఇప్పుడు మూడో ఈతలో ఉంది, డెలివరీ అయితే అయింది. మన పాలు ఎంతవరకు వస్తుందన్న ఇప్పుడు?
ఇది 5 to 6 litres అన్న ప్రజెంట్.
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఇది మనకి ఎన్ని లీటర్ల వరకు రావచ్చు?
6 లీటర్లు అన్న పాలు అయితే 6 లీటర్లు ఉన్నాయి. 5 లీటర్లు గ్యారంటీ ఇస్తాం. వచ్చి చూసుకొని చెక్ చేసుకొని తీసుకొని పోవాలి.
ఇప్పుడు స్టార్టింగ్ ప్రైస్ మనకి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది?
మన దగ్గర మీకు రాయల్ డైరీ ఫామ్లో వచ్చేసి 1 lakh నుంచి 1,60,000 to 70 దాకా ఉన్నాయి.
1 lakh నుంచి 1,60,000 70 వరకు ఉన్నాయి.
70 డిపెండ్స్ ఆన్ యానిమల్ క్వాలిటీని బట్టి రేట్.
క్వాలిటీని బట్టి ఉన్నాయండి. చూసుకోవచ్చు. మనకైతే అన్నగారు అయితే ఏం చెప్తున్నారంటే మనకు 5 లీటర్ల నుంచి 8 లీటర్లు 9 లీటర్లు ఇచ్చే గేదెల వరకు అయితే ఉన్నాయి. రేట్లు వచ్చేసి మనకు 1,00,000 నుంచి 1,70,000 వరకు ఉన్నాయని చెప్తున్నారు. క్వాలిటీని బట్టి ఏదైనా అని చెప్తున్నారు. చూసుకోవచ్చు. కట్టేనా సెకండ్ గేదె తీసుకోండి సార్. సో ఇంకోటి ముర్రా గేదె అండి. మనకి క్వాలిటీ అయితే బాగుంది, బ్లాక్ కలర్లో ఉంది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. నరాలు ఉన్నాయి, 4 సన్లు అయితే పర్ఫెక్ట్ మంచిగా ఉన్నాయి సమానంగా. అడ్డర్ క్వాలిటీ వెనక కూడా చూసుకోవచ్చు, గేదె కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ బాగుంది. వెనక ఫీట్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఇది ఎన్నో లాక్టేషన్ అన్న గేదె?
ఇది సెకండ్ లాక్టేషన్.
Second lactation.
మనకి ఎన్ని గేదెలు ఉంటాయన్న మన డైరీలో ఎప్పుడు?
మన డైరీలో 24/7 50 to 60 animals పక్కా ఉంటాయి. వారంలో 2 లోడ్లు వస్తూనే ఉంటాయి. నేను మొన్న ఒక లోడ్ వచ్చింది, ఇవాళ వచ్చింది, మళ్ళీ రేపు వస్తుంది.
ఓకే,
అట్లా వారంలో 2-3 లోడ్లు వస్తూనే ఉంటాయి కంటిన్యూ.
వస్తుంటాయి పోతుంటాయి.
24/7 60 to 70 animals Pakka available ఉంటాయి మీకు.
ఓకే,
ఒక 20 to 30 cows దాకా కూడా ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి మీకు.
ఆవులు కూడా అమ్ముతుంటారు.
ఉంటాయి.
చూసుకోవచ్చు, మనకి హెచ్ఎఫ్ ఆవులు కూడా తెచ్చి అమ్ముతుంటారట. మనకి వీళ్ళ డైరీలో మనకి 50 నుంచి 60 గేదెలు అయితే ఎప్పుడు మనకి కంటిన్యూ అయితే సేల్కి అయితే అవైలబుల్లో ఉంటాయి. మనకి క్వాలిటీలు అయితే చూసుకోండి. ముర్రా, ప్యూర్ ముర్రా అని చెప్తున్నాడు అన్న అయితే. దీని ఎన్నో ఈత అన్న ఈ గేదె?
రెండో ఈత.
రెండో ఈత. డెలివరీ సెకండ్ లాక్టేషన్లో ఉంది. దీని డీటెయిల్స్ ఒకసారి కనుక్కుందాం. ఎన్ని లీటర్లు ఇస్తుంది అన్న పాలు?
ఇది మీకు 6 to 7 litres ready ఉన్నాయి.
6 to 7 litres. మనకి 6 లీటర్లు అయితే అన్న అయితే గ్యారంటీగా చెప్తున్నాడు. ఇప్పుడు 6 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నాడు. దీని ప్రైస్ ఏం చెప్తున్నారు అన్న?
దీనిది 135.
135 చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంటుంది, చెప్పిన రేట్ అయితే కాదు. చూసుకోవచ్చు కొమ్ము క్వాలిటీ కానీ దీని కలర్ కానీ చూసుకోవచ్చు అండి. బాడీ వెజన్ కూడా చూసుకోవచ్చు. డెలివరీ అయింది ఆల్రెడీ. గేదె అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకైతే 365 రోజులు 60 నుంచి 70 గేదెలు అయితే మనకైతే సేల్కి అయితే రెడీగా ఉంటాయి. ఎవరికైనా డైరీ ఫామ్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైనా కానీ, ఆల్రెడీ గేదెలు ఉన్న వాళ్ళు కానీ మనకి ఎవరికైనా కావాలంటే ఇక్కడికి వచ్చి మీరైతే చూసుకొని పాలు చెక్ చేసుకొని మరీ తీసుకోవచ్చు. ఓకేనా? వంద రైతులకి ఇప్పుడు మన రైతులు వస్తుంటారు కదా మీ దగ్గరికి, మీరు రైతులకి ఏం గ్యారంటీ ఇస్తున్నారు ఇక్కడ? పాల గ్యారంటీ కానీ, మనకి గేదెకి ఏమైనా ప్రాబ్లం వచ్చినా కానీ అలాంటి గ్యారంటీలు ఏమైనా ఉన్నాయా మనకి?
పాల గ్యారంటీ ఖచ్చితంగా ఉంటుంది, యానిమల్ గ్యారంటీ కూడా ఉంటుంది.
ఓకే ఓకే
మీరు చెక్ చేసి తీసుకొని పోయినా కూడా మీకు ఏమైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ రీప్లేస్ చేసి ఇస్తాం.
ఓకే. ఇప్పుడు పాల గ్యారంటీ అంటున్నారు. ఇప్పుడు డెలివరీ అయిన దానికి పాల గ్యారంటీ ఇస్తున్నారు.
అవును,
ఇప్పుడు డెలివరీ కానీ ప్రెగ్నెంట్ ఆవులు ఉంటాయి కదా, అది గేదెలు ఉంటాయి కదా, ప్రెగ్నెంట్ గేదెలకు కూడా మీరు గ్యారంటీ ఇస్తారా?
ఇస్తాం కదన్న.
ఓకే, చూసుకోవచ్చు. ప్రెగ్నెంట్ గేదెలకు కూడా మనకి అన్నగారు అయితే గ్యారంటీ అనేది పక్కా ఉందంట. మనకు పాల గ్యారంటీ ఉంది. చూసుకోవచ్చు మీరు. ఇక్కడ చెప్పిన పాలు అక్కడ ఇవ్వకపోతే రిప్లేస్మెంట్ కూడా చేస్తామని చెప్తున్నారు. చూడండి ఒకసారి అయితే గేదెలు అయితే ఎన్ని గేదెలు ఉన్నాయో చూడండి. అంతే ఇంకోటి జాఫ్రాబాద్ గేదె వస్తుంది. దాని డీటెయిల్స్ కూడా ఒకసారి అయితే అన్నగారిని అయితే తెలుసుకుందాం. చూడండి క్వాలిటీ అయితే బాగుంది, చాలా పెద్దగా ఉంది గేదె. చూసుకోవచ్చు కొమ్ములు కానీ గేదె కానీ క్వాలిటీ కానీ ఎంత వజన్ ఉంది. సన్లు కూడా క్వాలిటీ బాగుంది, అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూసుకోవచ్చు మీరు క్వాలిటీ ఎట్లా ఉందో ఏందనేది గేదె. ఇది ఎన్నో లాక్టేషన్ గేదె అన్న?
ఇది మూడో లాక్టేషన్,
మూడో lactation, third lactation.
Third lactation.
చూసుకోవచ్చు, థర్డ్ లాక్టేషన్లో ఉంది. డెలివరీ అయిందన్న?
డెలివరీ అయింది.
ఇది డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది?
ఇది 3 డేస్ అవుతుంది. ఇది కూడా
3 డేస్ అవుతుంది. 3 డేస్ అవుతుంది. చూసుకోవచ్చు. దీని కింద ఏం దూడు ఉందన్న?
దీన్ని కూడా ఇది మన మొగ గేదె ఉంది.
మగదూడు ఉంది. ఎన్ని లీటర్ల పాలు రెడీగా ఉన్నాయి ఇప్పుడు?
ఇప్పుడు ప్రస్తుతం దీని దగ్గర 7 లీటర్స్ ఫిక్స్ రెడీ ఉన్నాయి. మేము 8 లీటర్స్ ఇస్తున్నాం.
7 లీటర్స్.
8 లీటర్స్. 8 లీటర్స్ వస్తుంది,
వస్తాయి. ఇప్పుడైతే 7 రెడీ ఉన్నాయి మిల్క్.
వస్తాయి 7 లీటర్స్.
దీని రేట్ వచ్చేసి 1,45,000 చెప్తున్నా.
ఒక రేట్ వచ్చేసి మనకి 1,45,000 అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, రావచ్చు. ఇప్పుడు మిల్క్ చెక్ చేసుకోవడానికి ఎన్ని పూటలు చెక్ చేసుకోవచ్చు రైతు ఇక్కడ వచ్చి?
మీరు 3 to 4 times ఇక్కడ ఉండి చెక్ చేసుకొని తీసుకొని పోవాలి. రూమ్ ఫెసిలిటీ ఉంటుంది, ఫుడ్ ఫెసిలిటీ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
ఇప్పుడు మనకి చెక్
మీరు టైంకి లేచి, మేము చెప్పేది కాదు, మీరు ఉండి దగ్గరుండి చూసుకొని వెయిట్ చూసుకొని మిల్క్ వచ్చిందా లేదా చెక్ చేసుకున్న తర్వాత తీసుకొని వెళ్ళాలి. మీకు కూడా బాగుంటుంది, మాకు కూడా మంచిగా ఉంటుంది.
ఓకే, చూసుకోవచ్చు. అన్నగారు ఏం చెప్తున్నారు అంటే మనకి డెలివరీ అయిన గేదెలు అయితే మనకి 3 to 4 times మీ ఓపిక అండి, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అంతే వీళ్ళు కూడా మనకి రూమ్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది, చూసుకోవచ్చు. గేదెల క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడండి ఈ క్వాలిటీ ఎలా ఉందో జఫ్రాబాద్ది. ఇలాంటి గేదెలు అయితే కొనుక్కోండి. మనకి 1,45,000 చెప్తున్నాడు. ఇప్పుడు ఈ సీజన్లో ఏమన్నా ఇప్పుడు రేట్ ఏమైనా తగ్గిందన్న ఎండాకాలం సీజన్లో?
ఇప్పుడు ఎండాకాలం మీరు బయట చూసుకున్నట్టయితే ఇదే బర్రె మీకు బయట అడిగితే 2 లక్షలు చెప్తారు.
ఓకే
కానీ మన దగ్గర అట్లా ఉండదు, రీజనబుల్ ఉంటుంది. మేము ఎక్కువ మార్జిన్ పెట్టుకోము.
ఓకే
బర్రె మీద ఒక 5,000 అట్లా పెట్టుకొని ఇచ్చేస్తాం, అంతేగాని ఎక్కువ రైతులను ఇబ్బంది పెట్టేది ఏముండదు. మళ్ళీ మీకు మిల్క్ గ్యారంటీ ఇస్తాము, యానిమల్ గ్యారంటీ కూడా ఇస్తాం.
చూసుకోవచ్చు. గ్యారంటీ ఉంది మనకి, యానిమల్ గ్యారంటీ ఉంది, మిల్క్ గ్యారంటీ ఉంది కాబట్టి పక్కా తీసుకోవచ్చు, చూసుకోవచ్చు. రాయల్ డైరీ ఫామ్ అండి ఇది, శంషాబాద్ నియర్ ఉంటుంది, ఓల్డ్ పిఎస్ దారిలో ఉంటుంది. మనకి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి గేదెలు వస్తుంటాయి అన్న?
మన దగ్గర గుజరాత్, హర్యానా,
ఓకే, గుజరాత్ హర్యానా నుంచి వస్తాయి. ధూలియా మనకి ఏ బ్రీడ్లు మనకు దగ్గర ఉన్నాయి?
మన దగ్గర 24/7 అయితే బన్నీ, జాఫరాబాది, ముర్రా ఇవైతే ఫిక్స్ ఉంటాయి.
3
ఇక మిండి అవి ఇవి కూడా వస్తుంటాయి.
మినీ గేదెలు, ఒక్కోసారి మినీ గేదెలు కూడా వస్తుంటాయి. జాఫరాబాద్ చూసుకోవచ్చు. ఒక రైతు కూడా వచ్చినాడు అన్నకైతే రాయల్ డైరీ ఫామ్కి. అన్న అయితే అంతకుముందు అయితే గేదెలు అయితే తీసుకున్నాడు.
ఓకే సార్.
ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం అసలు ఈ డైరీ ఫామ్ వాళ్ళు ఇచ్చింది మనకు పాలు ఎట్లా వస్తున్నాయి ఏంటి అనేది. ఈ గేదెని అయితే అన్న అయితే సెలెక్ట్ చేసుకున్నాడు, రేట్ అయితే మాట్లాడుతున్నాడు. ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే. జంగయ్య సార్, జంగయ్య యాదవ్, తిగాపూర్ తిగాపూర్ పాలమాకులు డైరీ ఫారం తీసుకున్నాం.
జంగయ్య. ఏ ఊరు మీది? జోధపూర్. ఇంతకుముందు ఓకే ఓకే. అంతకుముందు ఏమైనా గేదెలు తీసుకున్నారు ఇక్కడ?
2 గేదెలు తీసుకున్నాం.
ఎట్లున్నాయన్న ఇక్కడ గేదెలు చెప్పినట్టు పాలు వస్తున్నాయా?
మంచిగా ఉన్నాయి సార్, మంచిగా ఉన్నాయి. చెప్పినట్టు సార్.
చెప్పినట్టుగా పాలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ గేదెని అయితే సెలెక్ట్ చేసుకున్నారు మీరు, దీని రేట్ మాట్లాడినా?
సెలెక్ట్ చేసుకున్నాం సార్. మాట్లాడే సార్, మాట్లాడుతున్నాం.
మాట్లాడుతున్నారు. ఎంత చెప్తున్నారు వాళ్ళు రేటు?
వాళ్ళు 1.10 చెప్తారు, మేము కన్ఫర్మ్ చేసుకోలేదు, ఇంకా కన్ఫర్మ్ చేసుకుందామని గేదె నచ్చి
కన్ఫర్మ్ చేసుకొని గేదె అయితే నచ్చింది. గేదె అయితే అన్న అయితే నచ్చింది. ఆల్రెడీ అయితే అంతకుముందు అయితే 2 గేదెలు అయితే తీసుకున్నారంట. మనకి వాళ్ళు చెప్పిన పాలు అయితే మంచి పర్టికులర్ వచ్చినాయంట. ఇది సెకండ్ టైం వచ్చినారు వాళ్ళైతే. వాళ్ళు అంతకుముందు తీసుకున్న గేదెలు ఎన్ని లీటర్లు వచ్చినాయి మనకు పాలు?
వాళ్ళు 5-5 చెప్పారు, 5-5 వచ్చినాయి సార్.
5-5 వచ్చినాయి.
5-5.
ఏం రేటుకు తీసుకున్నారన్న?
1.80కి తీసుకున్నాం, 2 అంటే 2 సంవత్సరాలు అవుతుంది.
1.80కి 2 2 సంవత్సరాలు అవుతుంది. 90,000 90,000 దాకా పడింది.
90,
ఇప్పుడైతే 1,10,000 అయితే చెప్తున్నారు.
1,10,000 చెప్పు.
ఇది ఎన్ని లీటర్ల పాలు ఉందని చెప్పినారు ఇప్పుడు మనకి?
4 చెప్తారు కానీ
ఒక పూటకైతే ఇప్పుడు రెడీగా ఉన్నదైతే 4.
అయితే 4.
ఎన్ని రోజులు అవుతుందని చెప్పినారు వచ్చి?
ఇప్పుడేనంట, ఇంకా ఇప్పుడే వచ్చిందంట.
ఇప్పుడే వచ్చింది. ఇప్పుడు ఎన్ని లీటర్లు ఫైనల్? ఎన్ని లీటర్లు?
3 రూపాయలు, 5 లీటర్ ఇస్తా అంటే 3 రూపాయలు అంట.
ఒక 6 లీటర్లు అని చెప్పినారా ఇప్పుడు?
ఇంకా ఇది మొత్తము క్లియర్ కాలే.
జున్ను పాలు.
జున్ను పాలు ఉన్నాయి, క్లియర్ కాలే అంట.
ఓకే, చూసుకోవచ్చు. జున్ను పాల మీద ఉంది గేదె అయితే. మన అన్న వాళ్ళకైతే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పాలు అయితే చెప్పినారు. 6 లీటర్లు అయితే మనకైతే రోజువారీగా అయితే 12 లీటర్ల వరకు అయితే ఇస్తుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, గేదె అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఆ రైతుతో మాట్లాడినాము ఇప్పుడు వరకు అయితే మనము. ఇప్పుడైతే పక్కా దీన్ని తీసుకుని అయితే వెళ్తాం, తీసుకుంటాం.
తీసుకున్నాం. తీసుకో.
రేటుకి అలా అలా ఒక 5,000 అటు కావచ్చు ఇటు కావచ్చు.
5 10 అటు ఇటు అయినా తీసుకో. అది అటు ఇటు కావచ్చు తీసుకో.
ఒక గేదె కోసం వచ్చినారా, రెండు గేదెలు?
రెండు గేదె.
రెండు గేదెలు.
రెండు.
ఓకే, చూసుకోవచ్చు. దీన్ని అయితే సెలెక్ట్ చేసినారు వీళ్ళకైతే, దీనికైతే నచ్చినారు వాళ్ళైతే. గేదె అయితే క్వాలిటీ కూడా బాగుంది, రింగ్ క్వాలిటీ కూడా బాగుంది. ఈరోజే దిగింది గేదెలు. ఇంకా అయితే ఇప్పుడు తిండి తింటే మనకి గేదెలు అయితే మంచిగా కనపడతాయి. చూడండి ఒకసారి. ఓకేనా, thank you.
Okay okay.
ఇంకోటి హర్యానా గేదె ఉందండి, ప్యూర్ ముర్రా అని చెప్తున్నాడు అన్న అయితే. చూసుకోవచ్చు, గేదె క్వాలిటీ చూసుకోవచ్చు ఎట్లుంది ఏందనేది. ఎన్నో ఈత అనేది ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. డెలివరీ అయిందా లేదా ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ఒకసారి చూసుకోవచ్చు మీరు గేదెనైతే. క్వాలిటీ అయితే బాగుంది. అంతే సన్ను క్వాలిటీ కూడా, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోండి మీరు గేదె ఎట్లుందో. పెద్ద సైజ్ అండి గేదె అయితే, చాలా బాగుంది. అన్నగారు ఇది డెలివరీ అయిందా మనకి?
అయ్యింది, డెలివరీ అయింది.
డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ?
ఇది అదే 2-3 డేస్ గ్యాప్లోనే
2-3 డేస్ గ్యాప్లో ఉన్నాయి.
అంతే.
అక్కడ మీరు ప్రెగ్నెంటీ తీసుకుంటారా లేకపోతే డెలివరీ?
అవును, అంటే కొన్ని అట్లా తీసుకుంటాం, కొన్ని ఇట్లా తీసుకుంటాం.
ఓకే ఓకే, ప్రెగ్నెంటీ తీసుకుంటారు, అంతే డెలివరీ అయినా కూడా తీసుకుంటారు. ఇది బ్రీడ్ అయిందన్న ఇప్పుడు మనకి ముర్రా వస్తుంది.
ఇది ముర్రా వచ్చి మనకు వచ్చేసి హర్యానా బ్రీడ్.
చూసుకోవచ్చు, హర్యానా బ్రీడ్ అంట మనకి ముర్రా గేదె. చూసుకోవచ్చు, ఓల్డ్ రింగ్ ఉంది, ఓల్డ్ ముర్రా ఉంటుంది కదా, ఆ రింగ్లో ఉంది. క్వాలిటీ అయితే గేదె అయితే చాలా బాగుంది, సైజు కూడా చాలా బాగుంది. దీని మిల్క్ కెపాసిటీ అని చెప్తున్నారు
దీన్ని 8 లీటర్స్ ఫిక్స్ గ్యారంటీ.
8 లీటర్స్.
దీన్ని 8 లీటర్స్ ప్రజెంట్ 8 లీటర్స్ ఉంది.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని లీటర్లు? ఆల్రెడీ 8 లీటర్స్ ఉంది.
8 లీటర్స్ ఉంది.
చూసుకోవచ్చు, మనకైతే 8 లీటర్లు అయితే ఆల్రెడీ ఉంది. దీని రేట్ ఏం చెప్తున్నారు?
దీన్ని 1,50,000 చెప్తున్నాం.
1,50,000 చెప్తున్నారు. చూసుకోవచ్చు, 1,50,000 చెప్తున్నారు. మనకి మిల్క్ కెపాసిటీ కూడా 16 లీటర్లు ఉంది రోజుకైతే. చూసుకోవచ్చు. దీని అయితే ఫిక్స్ ఏం కాదు కదా, దీని కూడా బార్గెనింగ్ ఉంటుంది పక్కా, దేనికైనా కానీ ఎక్కువ ఉండదు.
బార్గెనింగ్ ఉంటుంది మీకు, ప్రతిదానికి కూడా బార్గెనింగ్ ఉంటుంది, కానీ ఎక్కువ ఉండదు, ఎక్కువ ఉండదు, స్లైట్లీ నెగోషియబుల్.
మిల్క్ను బట్టి క్వాలిటీని బట్టి అయితే రేట్లు అయితే ఉంటాయి కన్ఫామ్.
అంతే అంతే.
చూసుకోవచ్చు. మనకి ఫీడ్ ఏం వాడుతున్నారు గేదెలకి?
మన దగ్గర వచ్చేసి పత్తి చెక్క, కందిపొట్టు, మన గోధుమల పొట్టు, జొన్న కుట్టి.
ఓకే ఓకే, గోధుమ చున్ని, జొన్న కుట్టి. మనకి పచ్చి కుట్టి ఏమైనా వేస్తున్నారా మీరు?
పచ్చిది ప్రస్తుతం అయితే మనం ఏమేయట్లేదు,
మీ దగ్గర అయితే అవైలబుల్ లేదు. ఒకవేళ రైతులు పచ్చి కుట్టి వేసుకుంటే మనకు పాలు పెరిగే ఎక్కువ పెరుగుతాయి.
ఇంకా పెరుగుతాయి, ఇంకా పెరుగుతాయి.
మీ దగ్గర ఓన్లీ ఎండు కుట్టే వాడుతున్నారు.
మా దగ్గర ఇప్పుడు మీకు చూపించిన యానిమల్ ఇవాళ దాకా ఉంటే ఎక్కువ, ఈవినింగ్ వరకు సేల్ అయిపోతుంది.
ఓకే,
అది మీరు చూస్తున్నారు, కస్టమర్స్ కూడా ఉండదు యానిమల్ మా దగ్గర, కంటిన్యూ లోడ్ వస్తూనే ఉంటుంది.
అవునవును. చూసుకోవచ్చు, రైతులు వస్తూనే ఉంటున్నారు, కొంటూనే ఉంటున్నారు, వెళ్ళిపోతూనే ఉన్నాయి గేదెలు కూడా. ఆల్రెడీ చూసుకోవచ్చు, మనకి హర్యానా లోడు బండ్లు కూడా అక్కడ ఎక్కడి నుంచి వచ్చినాయి ఏందనేది డీసీఎంలు కానీ అవి కానీ చూసుకోవచ్చు. అంతే ఇంకో గేదె ఉంది మనకి, దీని డీటెయిల్స్ కూడా ఒకసారి అయితే తెలుసుకుందాం అన్నగారితోనైతే. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఈరోజే దిగినాయి అంట ఈ లోడ్ అయితే. చూడండి ఒకసారి, గేదె క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీని బ్రీడ్ ఏందన్న?
ముర్రా హర్యానా లోడ్ ఇదంతా.
ముర్రా. ఇది డెలివరీ అయిందా?
ఇది ఎక్కడి నుంచి వచ్చినాయి లోడ్?
హర్యానా.
హర్యానా నుంచి వచ్చినాయి. ఇది డెలివరీ అయిందా?
అయింది కదా.
ఇది కూడా డెలివరీ అయింది, చూసుకోవచ్చు. గేదె సైజు ఉందండి. ఎన్నో లాక్టేషన్ అన్న ఇది?
ఇది థర్డ్ లాక్టేషన్.
థర్డ్ లాక్టేషన్ చెప్తున్నారు. దీని మిల్క్ కెపాసిటీ అన్న?
7 లీటర్స్ రెడీ ఉన్నాయి ఇప్పుడు.
దీని 7 లీటర్స్ రెడీగా ఉన్నాయి. దీని రేట్ ఏం చెప్తున్నారు?
145 చెప్తున్నాను.
145 చెప్తున్నారు, చూసుకోవచ్చు. రేట్ వచ్చేసి మనకు 145 చెప్తున్నారు. థర్డ్ లాక్టేషన్, డెలివరీ అయింది. ఎన్ని రోజులు అవుతుంది అన్న డెలివరీ?
అదే 3 to 4 days అన్న.
3 to 4 days అవుతుంది. ఎన్ని లీటర్లు రెడీగా ఉన్నాయి ఇప్పుడు మనకు?
ఇప్పుడు మన దగ్గర 7 లీటర్స్ రెడీ ఉన్నాయి ఇప్పుడు.
7 లీటర్స్ అయితే రెడీగా ఉన్నాయి. పాలు చూసుకోవచ్చు, మనకి 7 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి. అంటే రోజుకైతే 14 లీటర్లు అయితే చెప్తున్నాడు అన్న అయితే. ఓకేనా ఫ్రెండ్స్? వంద చూడండి, క్వాలిటీ బాగుంది. కొమ్ము క్వాలిటీ కానీ ఇది కానీ హర్యానా ముర్రా అని చెప్తున్నారు అన్న అయితే, చూసుకోవచ్చు.